ఇజ్రాయేలీల పరిస్థితి ఏంటో తెలుసా? ముందు ఎర్ర సముద్రం, వెనుక ఫరో సైన్యం అంటారు కదా, ముందు నుయ్య వెనక గుయ్య. సంక్లిష్ట స్థితిలో ఇశ్రాయేలీలు ఉన్నారు. తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఏ ఐగుప్తు భయం చేత నువ్వు తరంబడుతున్నావో, ఏ అప్పులు నిన్ను తరుముతున్నాయి, ఏ అవమానం నిన్ను తరుముతుంది, ఏ ఐగుప్తు భయం నిన్ను వెంటాడుతూ నిస్సహాయ స్థితిలో నిన్ను నెట్టివేసింది, ఈరోజు ప్రభు అంటున్నాడు, గడిచిన పదకొండు మాసాలు ఐగుప్తు భయం నిన్ను తరుముతూ వచ్చిందా? రోగం నిన్ను తరుముతూ వచ్చిందా? అవమానం నిన్ను తరుముతూ వచ్చిందా? అణిచివేత నిన్ను తరుముతూ వచ్చిందా? చులకని చూపు నిన్ను తరుముతూ వచ్చిందా? త్రోసివేయబడిన స్థితి నిన్ను తరుముతూ వచ్చిందా? నజరేయుడైన యేసు నామం పేరిట ఈ డిసెంబర్ మాసంలో గడిచిన పదకొండు మాసాల్లో నువ్వు అనుభవించిన ఐగుప్తును ఐగుప్తు అనుభవాన్ని ఇక మీదట మరెన్నడూ నువ్వు చూడవు. ఆమేన్. ఆ ఐగుప్తు సర్వ సైన్యాన్ని దేవుడు నీట ముంచి మరెన్నడూ నీ బ్రతుకులో అవి తారసపడకుండా ఈ డిసెంబర్ మాసం ఒక నూతన కార్యాన్ని దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. సవాలు విసురుతూ దేవుడు చెప్తున్నాడు, నేడు మీరు చూచుచున్న ఐగుప్తీయులను ఇక మీదట మరెన్నడూ చూడరు. తమ్ముడా, చెల్లి, మిమ్మల్ని పురికొల్పటానికి కాదు, పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఉండి మీతో ముచ్చటించమని నన్ను రేపుతున్నటువంటి మాట. ఇక మీదట, ఇక మీదట ఈ డిసెంబర్ మాసం నుండి ఇక మీదట నీవెన్నడూ సిగ్గుపడవు. నీ ప్రభు అన్నారు కదా, నా జనులు ఇక మీదట మరెన్నడూ సిగ్గుపడరని. ఇక మీదట నీ ముఖం తెల్లబారదు. ఇక మీదట గతంలో చూసిన ఐగుప్తు లాంటి సమస్యలను డిసెంబర్ మాసంలో నువ్వు చూడకుండా దేవుడు ఒక అద్భుత కార్యం మన జీవితాల్లో జరిగించునుగాక.